జంగల్లో ఉన్న నక్సలేట్స్ మీరు మోసపోకండి మీ ప్రాణాలు తీసుకోకండి అర్బన్ నక్సల్స్ అనే వ్యక్తులు ఏసీ సీ రూమ్ లో ఉంటారు వాళ్ళు వాళ్ళ కుటుంబాలు మంచిగా ఉంటాయి అర్బన్ నక్సల్స్ కుటుంబాలు మంచిగా ఉంటాయి ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వాన్ని కొమ్ము కాసి పైరవలు చేసుకుంటారు వాళ్ళు వాళ్ళు మావోయిస్టు సిద్ధాంతాల నుంచి వాళ్ళకు వాళ్ళు మాట్లాడతలేరు వాళ్ళకి ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం కొమ్ము కాస్తారు ఆస్తులు సంపాదించుకుంటున్నారు వాళ్ళు పైరవలు చేస్తున్న వాళ్ళు ఏ సూ లో ఉంటున్నారు కార్లలో తిరుగుతున్నారు మరి మీరు జంగల్ నితం మీకు ఏమొచ్చింది పని కోల్పోతున్నారు దేనికోసం పనిచేస్తున్నారు మీరు ఇవాళ మరి అర్బన్ నక్సల్స్ మాట విని మీరు మోసపోకండి వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి కానీ ఇప్పటికైనా నేను మళ్లీ అప్పీల్ చేస్తున్నా ఎవరైతే అండర్ లో ఉన్నారో వాళ్ళందరూ కూడా వాస్తవాలను గ్రహించండి మీ సిద్దాంతాన్ని ప్రజలు అంతలేరు అనవసరంగా మీ ప్రాణాలు తీసుకోకండి